నమస్తే guys, welcome back to our channel. మీరు చూస్తున్నారు కదా, ఇది దోసకాయ అంటారు. ఇది మామూలు తినే దోసకాయ కాదు, ఇది ఫ్యాక్టరీకి వెళ్ళి ఒక మెడిసిన్ తయారవుతుందంట. మన బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, ముంబై ఇలా కొన్ని మన దేశంలో ఒక పది ఇరవై ఫ్యాక్టరీలు ఉంటాయి ఈ పంటకు సంబంధించిన ఫ్యాక్టరీలు. అలాగే ఇప్పుడు ఇది చాలామంది రైతులు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి చాలామంది రైతులు వేస్తున్నారు ఈ పంటని. దోసకాయ అంటారు ఈ పంట. చాలామంది రైతులు వేస్తున్నారు. ఈ దోసకాయ చాలా తక్కువ టైంలో వండుతుంది, చాలా తక్ తక్కువ టైంలో అయిపోతుంది. నలభై రోజుల్లో మనకి పంట వచ్చేస్తుంది, నలభై రోజుల్లో పంట అయిపోతుంది, ఎనభై రోజుల్లో మొత్తం క్లీన్ అవుతుంది. అండ్ అలాగే పెట్టుబడి కూడా చాలా తక్కువ. అండ్ విత్తనాలు మనకి వాళ్ళు ఉంటారు అనమాట, మధ్యలో కొంత సీడ్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, దీన్ని తీసుకునే వాళ్ళు, కాయలు తీసుకునే వాళ్ళు, వాళ్ళే సీడ్స్ ఇస్తారు, వాళ్ళే పెస్టిసైడ్స్ అండ్ మందులు కూడా ఇస్తారు. మనకు చాలా ప్రా ప్రాఫిట్ ఉంటుంది. బట్ ఏంటంటే డే బై డే కోత ఉంటుంది. ఆ కోతను మనం నీట్గా కోసుకుంటే, కాయలు కోసుకుంటే చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది. దీని గురించి చాలా ప్రాసెస్ ఉంది, ఒకసారి మిమ్మల్ని దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఆ మొక్కలు ఎలా ఉన్నాయి, పిందెలు ఎలా ఉన్నాయి, పూత ఎలా పడుతుంది ఒకసారి చూసేయండి మరి దోసకాయ అయితే. హే గాయ్స్, ఇదిగో ఇది దోసకాయ అనమాట. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ ఇలా పూత ఇలా పట్టి చిన్నగా కాయలు ఇలా వచ్చాయి కదా. మేము డ్రిప్ డ్రిప్ వేసాము. దీనికి వాటర్ కట్టాలంటే మనం చాలా కష్టపడాలి, డైలీ కట్టాలి. ఇది ఒక వాటర్తోనే కాయ ఊరుతుంది కాబట్టి డైలీ వాటర్ కట్టాలి రైతులు దీనికి. ఆ వాటర్ కట్టే బదులు మనం డ్రిప్ ఇరిగేషన్ వేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ మన ఫార్మింగ్కి, మనం పండించే పంటకి చాలా ఈజీ ప్రాసెస్ మనం డ్రిప్ వేసుకుంటే. మేము టూ ఎకరాస్ వేసాము. టూ ఎకరాస్లోని మేము పెట్టుబడి టూ ఎకరాస్ అంటే పెట్టుబడి ఎంత పెట్టవచ్చు, ఒక అరవై డెబ్బై వేలు పెడితే మనకు ప్రాఫిట్. మేము ఎంత అనుకున్నాం, ఒక టూ ల్యాక్స్ అనుకున్నాం. సిక్స్టీ సెవెంటీ థౌజండ్ పెట్టుబడి పెడితే మిగతా అంతా మనకు ప్రాఫిట్ అనమాట. మీరు ఆలోచిస్తున్నాండి ఒకసారి, ఒకసారి వినండి బాగా. మనం సిక్స్టీ సెవెంటీ థౌజండ్ పెడితే profit, sixty seventy thousand invest చేస్తే టూ ల్యాక్స్ ప్రాఫిట్ అనుకుంటున్నాం మేము. మీరు ఒకసారి ఊహించుకోండి మరి ఎంత ప్రాఫిట్ ఉందో. ఇది దోసకాయ, తిక్క దోసకాయ అంటారు దీన్ని యాక్చువల్గా అంటే రైతులు. దీన్ని యాక్చువల్గా అంటే తిక్క దోసకాయ అంటేనే అర్థమవుతుంది చాలామందికి. దీని గురించి చాలా ప్రాసెస్ ఉంది. సైజు ప్రకారం దీనికి రేట్లు ఉంటాయన్నమాట. చాలా లావు సైజు, మీడియం సైజు, చిన్న సైజు. చిన్న సైజుకో రేటు, మీడియం సైజుకో రేటు, లావు సైజుకో రేటు, ఇట్లా రేట్ల ప్రకారం సైజుల ప్రకారం రేట్లు ఫిక్స్ చేసి ఉంటారు దీంట్లోకి. అంటే ఎందుకు అలా, ఎందుకంటే చిన్న వాటిలో మెడిసిన్ ఎక్కువ ఉంటుందంట, కొంచెం మీడియం సైజులో మెడిసిన్ తక్కువ, ఇంకా కొంచెం లావు దాంట్లో మెడిసిన్ చాలా తక్కువ ఉంటుంది. మెడిసినే కాకుండా ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఇలా చాలా చాలా తయారవుతూ ఉంటా. ఇవి ఫారెన్కి వెళ్ళొచ్చు, లేకపోతే మన ఇండియాలోనే ఎక్కడ బ్రెజిల్, అమెరికా, ఇలా చాలా నేను కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. ఇట్లా బ్రెజిల్ వేరే కంట్రీస్కి వెళ్ళి అక్కడ మెడిసిన్ లేకపోతే ఫుడ్ ఐటమ్స్ లేకపోతే సంథింగ్ వాటెవర్ మనకి దా ఇది ఎక్కడికి వెళ్ళి ఏమవుతాయో మనకు తెలియదు. బట్ మన ప్రా మన పని ఏంటంటే వీటిని పండించడం అంతే. ఓకే, చూస్తున్నారు కదా. మీకు కూడా ఈ దోసకాయ పంట గురించి ఇంకా తెలియాలి, ఇన్ఫర్మేషన్ కావాలి, మీ పొలంలో ఈ దోసకాయ పంట వేయాలి అనుకుంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి, లేకపోతే నేను కింద నెంబర్ పెడతాను నేను నా వీడియో కింద. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను కాల్ చేసి అడగండి, ఓకేనా. దోసకాయ పంట అయితే ఇది దీని పరిస్థితి. ఇంకా ఇది ఇంకా ఇది ఇదేసి ఒక జస్ట్ ట్వంటీ డేస్ అవుతుంది. ఇది twenty days after twenty days ఎలా ఉండబోతుంది, మాకు కాయలు పడతాయి. ట్వంటీ డేస్ తర్వాత కాయలు పడతాయి. ఆ కాయలు మేము తెంపి ఎక్కడ తీసుకెళ్తాం, ఎలా తీసుకెళ్తాం, ఇవి ఫారెన్కి ఎలా వెళ్తాయి అనేది నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా చూపిస్తా. మీరైతే కంటిన్యూ చేయండి వీడియో చూడడం, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా, ఒక ఎడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మేము అండ్ ఇక్కడ దాకా సుమారు రెండు ఎకరాలు ఉంటుంది. ఈ రెండు ఎకరాలకు కాను ఒక డెబ్బై ఎనభై వేలు దాకా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నమాట. ఈ డ్రిప్ ఇరిగేషన్, మందులు, కూలీలు, వాళ్ళంతా ఖర్చులు తీసేస్తే మనం దీనికి ప్రాఫిట్ అనుకు ఎంత అనుకున్నాం, వన్ ల్యాక్. వన్ ల్యాక్ అంటే మన పంట మొత్తం ఎన్ని రోజుల్లో వస్తుందంటే ఎయిటీ డేస్, ఎనభై రోజుల్లో పంట అయిపోతుంది. అంటే ఇంకా చూసుకోండి, మన మిరప, ఉల్లిగడ్డ, సంథింగ్ ఏ పంటలు వేసినా దీనికన్నా ప్రాఫిట్ అయితే నేను ఎక్కడ చూడలేదు. అండ్ తక్కువ టైంలో, తక్కువ వర్క్, తక్కువ టైం, తక్కువ స్ట్రెస్, ఇట్లా ఇట్లా ఇవన్నీ లేకుండా ఈజీగా అయితే వెళ్ళిపోతుంది ఈ దోసకాయ, తిక్క దోసకాయ. దీన్ని చాలామంది రైతులు కూడా వేస్తున్నారు ఇప్పుడు. చూశారు కదా గాయ్స్, ఇది మా పరిస్థితి. ఇంకో ట్వంటీ డేస్ తర్వాత కాయలు పడతాయి. ఆ కాయలు పడడానికి కూలీలు వస్తారు, కూలీలు తెంపడానికి కూలీలు వస్తారు. నెక్స్ట్ వీడియో ఆ డైరెక్ట్ మేము తెంపే వీడియోనే అప్లోడ్ చేస్తా. అండర్ దాకా మీరు ట్వంటీ డేస్ దాకా వెయిట్ చేయాలి అంతే. చూశారు కదా తిక్క దోసకాయ. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెయ్యాలనుకుంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ లేకపోతే కాల్ చేయండి. ఇక్కడ చాలా ఫుల్ గాలి పెడుతుంది, నా దగ్గర మైక్ కూడా లేదు. బట్ మీకు నా వాయిస్ కొంచెం బ్లర్గా కావచ్చు, అండ్ I'm sorry, నేనేం చేయలేను. ఓకే, చూడండి ఒకసారి మా పొలాలు మొత్తం పచ్చగా, కొండలు, ఫుల్ గాలి, ఫుల్ నేచర్ ఉంటుంది ఇక్కడ సైడ్. ఓకే మరి, అంటే then bye bye.